యాదగిరిగుట్ట మండలం దాతరపల్లి చెరువు నిండి అలుగుపారడంతో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గ్రామస్తులు, రైతులతో కలిసి గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా యాదగిరిగుట్ట మండలం గొల్లగుడిసెల వద్ద గొలుసుకట్టు కాలువల మరమ్మతుల కోసం కొబ్బరికాయలు కొట్టి పనులను ప్రారంభించారు. అనంతరం తుర్కపల్లి మండలం వెంకటాపురం, మల్లాపూర్, సైదాపూర్ దిగువ ప్రాంతాలకు వెళ్లే కాలువను ఆయన సందర్శించారు.
శ్రీకాంత్ శ్రీకాంత్
కాలువ మన మొన్న ఎట్లయింది సార్? మీరు వచ్చే రోజు అయితే నాకు టెన్షన్ సార్. లేస్తే కంప్లీట్ మనకు అక్కడ వెళ్ళవు సార్. మనకు దీనికి పాయింట్ సెవెన్ అదే హైట్ ఉంటుంది సార్. ఇది అడ్డు ఆ హెడ్ మెయింటైన్ అయితేనే వాటర్ మనకి ఇందులో పుష్ అవుతుంది సార్.
ఫైవ్ మీటర్స్ హైట్ ఉంటుంది కదా sir?
Four metres.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.